గంగార్పణం.
మంచు విష్ణు హీరోగా నటించిన pan India movie Kannappa నిన్న వరల్డ్ వైడ్గా ఈ మూవీ గ్రాండ్గా రిలీజ్ అయ్యి మిక్స్డ్ టాక్తో రన్ అవుతుంది. ఇందులో pan India star Prabhas and అలాగే Bollywood star Akshay Kumar, Mollywood star Mohan Lal నటించారు. అయితే ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ ప్రభాస్ జస్ట్ అలా కనపడితే చాలు డే వన్ 100 కోట్లు గ్యారంటీ అని రుద్దుకుంటూ వచ్చారు. మరి కన్నప్పకి డే వన్ 100 కోట్లు వచ్చాయా అంటే రాలేదనే చెప్పాలి భయ్యా. జస్ట్ ఈ మూవీ డే వన్ కేవలం 20 కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. నిజంగా ఈ మూవీ టీం ఇచ్చిన బిల్డప్కి కానీ ప్రభాస్ ఫ్యాన్స్ చేసిన హడావుడికి డే వన్ 100 కోట్లు 200 కోట్లు వస్తాయని అనుకున్నాను. తీరా చూస్తే జస్ట్ 20 కోట్లతో సరిపెట్టుకుంది. పైగా టాక్ కూడా యావరేజ్గా ఉంది కాబట్టి డే వనే 20 కోట్లు వచ్చాయంటే ఇంకా లాంగ్ రన్లో కనీసం 100 కోట్లు కూడా కలెక్ట్ చేయడం కష్టమే అని చెప్పాలి. అసలే ఈ మూవీకి మోహన్ బాబు గారు 200 కోట్ల వరకు బడ్జెట్ పెట్టారు. ఇక్కడ చూస్తేనేమో డే వన్ 20 కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. లాభాల సంగతి అటుంచండి, కనీసం బ్రేక్ ఈవెన్కి దగ్గరగా వస్తుందో లేదో చూడాలి. మరి కన్నప్ప మూవీ టోటల్గా ఎంత కలెక్ట్ చేస్తుందో కింద కామెంట్లో చెప్పండి.